ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. వైఎస్ ఫ్యామిలీ మధ్య ఆస్తుల విషయం, అన్నా చెల్లెళ్ళ మధ్య వ్యవహారం ఏంటి, రాజకీయం ఏంటి అనేది మనం కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం. సో మాటల విషయంలో, మాట్లాడే విషయంలో, వాక్చాతుర్యంలో లేదా రాజకీయంగా తెలివితేటల్లో ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి కంటే షర్మిల గారు ఒక రకంగా బెటర్. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడాలంటే ప్రిపేర్ అవ్వాలి, లేదా స్క్రిప్ట్ చూడాలి. కానీ షర్మిల గారి స్పీచ్లో నేను ఎప్పుడూ కూడా ఆమె ప్రిపేర్ అయినట్టు కానీ లేదా స్క్రిప్ట్ చూస్తున్నట్టు కానీ నేను అబ్జర్వ్ చేయాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే షర్మిల గారు స్పాంటేనియస్గా ఆన్ the spot ఏదైనా డైలాగ్ వాడేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు కాస్త తడబడతారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారు కౌంటర్లో ఇవ్వకపోవడం మంచిది. ఎందుకంటే షర్మిల గారు ఊరుకునే టైప్ కాదు, తీసుకునే టైప్ కాదు, ఒకటికి రెండు ఇచ్చేసే టైప్. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు కొంతమంది మీడియా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు, మీ మీద అనర్హత వేటు వేయాలని, మీ 11 మంది ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలని, అసెంబ్లీకి వెళ్ళకపోతే మీ పదవులకు అనర్హత వేటు వేయాలని షర్మిల గారు మాట్లాడుతున్నారు కదా అని అడిగారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆమె గురించి, నా సోదరు గురించి ఇక్కడ ఎవరు మాట్లాడొద్దు, వాళ్ళ పార్టీకి రాష్ట్రంలో అస్తిత్వం లేదు, వాళ్ళకేం ఉనికి లేదు, కేవలం 1.7% ఓట్లు మాత్రమే వచ్చాయి, సో అది మనం లెక్కలోకి తీసుకోవాల్సిన పని లేదు అనేటట్టు చెప్పారు. సో దాంతో షర్మిల గారు ఈరోజు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యారు. మీకు మాకు తేడా ఏముంది, మేము గెలవలేదు కాబట్టి వెళ్ళలేదు, మీరు 11 మంది గెలిచినా వేస్టే కదా, మీరేమీ వెళ్ళట్లేదు కదా అసెంబ్లీకి అని చెప్తూ ఆ 11 మంది మీద అనర్హత వేటు వేయాలి, వాళ్ళు ప్రజలు ఆ 38% మంది ఓట్లు కూడా ఎందుకు వేశారు, వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలు మాట్లాడాలనే కదా వేశారు, కానీ వాళ్ళు వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించట్లేదు, అటువంటి వాళ్ళకి పదవులు అనవసరం. సో స్పీకర్ గారు పరిశీలించి వీలైతే గవర్నర్ గారు కానీ స్పీకర్ గారు కానీ వాళ్ళ మీద ఆ 11 మంది మీద అనర్హత వేటు వేయాలి అని చెప్పి షర్మిల గారు మళ్ళీ స్పాట్లో కౌంటర్ ఇచ్చారు. సో యాక్చువల్లీ ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ లేదా అంటే కొంతవరకు షర్మిల గారి విషయంలో వైసీపీకి నెగిటివ్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత నెగిటివ్ వస్తుంది. సో ఆమెకు ఇట్లా కౌంటర్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. అది వైఎస్ ఫ్యామిలీ అభిమానుల్లో కూడా ఒక చీలిక తెచ్చేస్తుంది. ఆల్రెడీ చీలిక ఉంది, ఆస్తుల విషయంలో చీలిక ఉంది, ఇప్పుడు రాజకీయంగా ఒకరినొకరు విమర్శించుకోవాల్సిన అవసరం లేదు. అది కొంత చర్చనీయాంశంగా మారుతుంది. అసలు నిజంగా అంటే షర్మిల గారు లేవనెత్తిన డిమాండ్ మొదటి నుంచే ఆమె చెప్తున్నారు, 3-4 రోజుల నుంచే ఆమె చెప్తున్నారు, వీళ్ళు అసెంబ్లీకి రానప్పుడు వీళ్ళకి పదవులు ఉండకూడదు, పదవులు అనవసరం అని. యాక్చువల్లీ దాని మీద కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే పదవిని, ఒక సభ్యుణ్ణి అనర్హత వేటు వెయ్యాలి అంటే కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి, అంత ఈజీ కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కంటిన్యూగా 60 రోజుల పాటు సభకు హాజరవ్వకపోతే అనర్హత వేటు వేసేయచ్చు, స్పీకర్కి ఆ రైట్స్ ఉంటాయి. కాకపోతే వాళ్ళ వివరణ తీసుకోవాలి. అరే బాబు మీరు 60 రోజుల పాటు కంటిన్యూగా రాలేదు, రాజ్యాంగంలోని 101 అధికరణ ప్రకారం మీ మీద అనర్హత వేటు వేయొచ్చు, సో మీరేంటి మీ వివరణ ఏంటని వాళ్ళకి నోటీస్ ఇవ్వచ్చు. వాళ్ళకి నోటీస్కి వాళ్ళు ఇచ్చే స్పందన వివరణను బట్టి వీళ్ళు తదుపరి చర్యలు తీసుకోవచ్చు. అదొకటి ఉంది. అలాగే లేదా వాళ్ళ మీద ఏమైనా క్రిమినల్ కేసు నమోదై వాళ్ళ మీద కోర్టు యాక్షన్ తీసుకొని కోర్టు కనుక 2 ఏళ్లకు పైగా శిక్ష విధిస్తే అప్పుడు వాళ్ళ మీద అనర్హత వేటు వేసేయచ్చు. లేదా వాళ్ళ పార్టీ మారి ఈ వాళ్ళు గెలిచిన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు ప్రూవ్ అయితే అలా వేయొచ్చు, ఆ పార్టీ వాళ్ళు ఫిర్యాదు చేస్తే. ఇట్లా ఈ 3 రకాలు ఉంటాయి. సో ఇప్పుడు మూడో ఏది రాజ్యాంగంలో 101 అధికరణ ప్రకారం 60 రోజులు కంటిన్యూగా వీళ్ళు రాకపోతే మాత్రం వీళ్ళకి నోటీసులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఆ నోటీసులకి ఈ 11 మంది ఏ విధంగా రెస్పాండ్ అవుతారో దాన్ని బట్టి తదుపరి చర్యలు ఉంటాయి. అయితే ఇదంతా కూడా అంత ఈజీగా జరిగే ప్రాసెస్ కాదు, చాలా చాలా డెప్త్గా ఆలోచించాలి. ఈ 11 మందిని అనర్హత వేటు వేసి వీళ్ళు మాత్రం సాధించేదేముంది? ఆల్రెడీ ప్రజల్లో చులకన అయిపోయారు. ఈ 11 మంది ఎప్పుడైతే అసెంబ్లీకి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారో ప్రజల్లోనే కొంత డిఫరెంట్ ఒపీనియన్ వచ్చేసింది, కొంత వ్యతిరేకత వచ్చేసింది. కాబట్టి వీళ్ళని అలా వదిలేయడం బెటర్. Thank you.